నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ ప్రియమైన శత్రువు పార్ట్ 10. రచించిన వారు మణిశ్రీ గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై నేత్ర సైట్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ పూజా కార్యక్రమం మొదలైంది. ఇద్దరూ వెళ్ళి అజయ్ పక్కనే నిలబడ్డారు. బాబు, ప్రారంభోత్సవ పూజ ఎవరు చేస్తారో ముందుకు రండి. నేత్ర వెళ్ళు. నేనా? మీరే వెళ్ళండి సార్. బాస్ నువ్వా నేనా? మీరే, అందుకే మిమ్మల్నే వెళ్ళమంటున్నాను. నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వే వెళ్ళు. అయితే అజయ్ సార్ని పంపించండి. అమ్మో, నా హ్యాండ్ అంత మంచిది కాదమ్మా. అసలే ఈ ప్రాజెక్టు మీద చాలామంది కళ్ళున్నాయి. ఏదైనా తేడా జరిగిందో నా పని అంతే. నువ్వే చెయ్యి. అంటే నన్ను ఇరికిద్దామని చూస్తున్నారా? నీ హ్యాండ్ మంచిదేలే. ఏం నా జాతకం ఏమైనా చూసారా? ఈ ప్రాజెక్ట్ నా చేతుల్లోకి వచ్చిందే నీ హ్యాండ్ వల్ల. అదే ఆ రోజు టెండర్ సబ్మిట్ చేసింది నువ్వే కదా. బాబు టైం అవుతుంది, ఎవరో ఒకరు రండి. నేత్ర చెప్తున్నా కదా, వెళ్ళు. సరే సార్. నేత్ర ముందుకెళ్ళి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంది. జై తననే చూస్తూ నిలబడ్డాడు. అక్కడి కార్యక్రమం పూర్తయిన తర్వాత మేనేజర్తో ఏదో మాట్లాడుతున్నాడు జై. నేత్ర కారు దగ్గర నిలబడి ఉంది. అజయ్ కోక్ తెచ్చి నేత్ర చేతిలో పెట్టాడు. ఇంత పొద్దున్నే డ్రింక్ ఏంటి సార్? టిఫిన్ కూడా చేయలేదు, ఆకలేస్తోంది. తిందాంలే, ముందు కోక్ తాగు. అజయ్ తన పక్కనే నిలబడి కోక్ తాగుతాడు. నేత్ర కూడా కొంచెం తాగి అజయ్ వైపు చూసింది. మీ ఫ్రెండ్ ఎందుకు సార్ ప్రతి దాంట్లో నన్ను ఇరికిస్తున్నారు? ఇప్పుడు ఏమైంది? ఏమవ్వడం ఏంటి? ఇంత పెద్ద ప్రాజెక్టుకి ఏ విఐపీనో పిలవడం మానేసి నాతో చేయించారేంటి? వాడికి వాళ్ళ నానమ్మంటే చాలా ఇష్టం. అయితే ఆవిడ పేరు నేత్రాదేవి. ఆవిడ బతుకున్నప్పుడు ఇలాంటివన్నీ ఆవిడ చేతే చేయించేవారు. నీ పేరు నేత్రనే కదా, అందుకే ఇప్పుడు నీతో చేయించాడు. నేత్ర మౌనంగా ఉండిపోయింది. ఇంతలో వెనకగా రెండు కార్లు స్పీడ్గా వచ్చి ఆగిన సౌండ్ వినిపించింది. విశ్వ కారు దిగి జై దగ్గరకొచ్చాడు. Congrats Jayadev. Thank you. ఈ ప్రాజెక్ట్ పూర్తవుతుందనే అనుకుంటున్నావా? నాతో ఉన్నది అందరూ నమ్మకస్తులే. నీ డబ్బుకు లొంగరు, బెదిరింపులకి లొంగరు. దీన్ని ఆపడం నీ వల్ల కాదు, కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం.
నెక్స్ట్ వేయబోయే టెండర్ ఖచ్చితంగా నాకే వచ్చి తీరుతుంది. Best of luck. విశ్వ కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జై కారు దగ్గరకు వచ్చి నేత్ర పక్కనే నిలబడ్డాడు. సార్, ఆయన విశ్వేశ్వర్ గారు కదా? అవును, నీకు తెలుసా? హా, ఫస్ట్ ఆయన కంపెనీకే ఇంటర్వ్యూకి వెళ్ళాను. కాకపోతే ఎక్స్పీరియన్స్ లేదని జాబ్ ఇవ్వలేదు. వాడంతే, ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అంటూ చాలామందిని జాబ్లో పెట్టుకున్నాడు. కానీ ఏం లాభం, ఒక్కడు సరిగ్గా పనిచేయడు. అలా అంటారేంటి సార్, ఎవరైనా ఎక్స్పీరియన్సే కదా చూస్తారు. జై నవ్వుతూ నేత్ర వైపు చూశాడు. అవునా, అయితే పెళ్లి కూడా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళనే చేసుకో. నేత్ర కోపంగా చూసింది. కోపం వచ్చింది కదా, నీకు అర్థం అవ్వాలని అలా చెప్పాను. మనం అమ్మ కడుపులోనే అన్నీ నేర్చుకుని రాం కదా, బయటకు వచ్చాకే నేర్చుకుంటాం. అలాగే పని చేస్తేనే కదా ఎక్స్పీరియన్స్ వచ్చేది. నా వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకంటే ఫ్రెషర్సే బాగా పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకోవాలని పట్టుదలతో ఉంటారు కాబట్టి. జై ఎక్స్ప్లెనేషన్కి నేత్ర ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. జై నవ్వుకుంటూ తన చేతిలో కోక్ బాటిల్ తీసుకొని తాగుతాడు. సార్, ఏమైంది? అది నేను తాగిన కోక్, అందుకేనా ఒక్క సిప్కే ఇంత కిక్కిచ్చింది? నేత్ర కోపంగా జై వైపు చూసింది. ఇప్పుడే మీ గురించి చాలా గొప్పగా అనుకున్నాను. ఒక్క క్షణం కూడా గ్యాప్ ఇవ్వకుండా మళ్ళీ మీ తుంటరి వేషాలు మొదలు పెట్టేశారు. జై నవ్వుకుంటాడు. అసలు మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలియడం లేదు సార్. నన్ను అర్థం చేసుకోవాలని ట్రై చేయకు, హెడేక్ తప్ప ప్రయోజనం ఉండదు. అది మాత్రం నిజం సార్, కోపంగా చెప్పి కారులో కూర్చుంది. జై అజయ్ నవ్వుకుంటారు. ఎందుకురా తన్నలా ఏడిపిస్తావు? You know, తను కోపంలో అలా మూతి ముడుచుకున్నప్పుడు భలే ఉంటుందిరా, మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా. నాకు విషయం అర్థం కావడం లేదు, నువ్వు అందరితోనూ జోవియల్గా ఉంటావు, అది ఓకే, కానీ నేత్ర దగ్గర ఇంకా ఎక్కువ చనువు తీసుకుంటున్నావు ఎందుకు? నీకు అలా అనిపిస్తుంది అంతే. లేదు, నేను గమనిస్తూనే ఉన్నాను. ఎవరి దగ్గరైనా సరే నీ చనువు, సరదా, అల్లరి లిమిట్లోనే ఉంటుంది. కానీ నేత్ర దగ్గర మాత్రం చనువు ఎక్కువే తీసుకుంటున్నావు, అల్లరి ఇంకా ఎక్కువ చేస్తున్నావు. ఎక్కువ ఆలోచించకు, వెళదాం పదా. సరే. ఇద్దరూ కారులో కూర్చున్నారు. అజయ్ కార్ స్టార్ట్ చేశాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత రెస్టారెంట్ దగ్గర కారు ఆపమని చెప్తాడు జై. ఎందుకురా? టిఫిన్ చేద్దాం. కమ్ నేత్ర.
నాకొద్దు, మీరెళ్ళండి. అదేంటి నేత్ర, ఆకలేస్తుందన్నావుగా? అజయ్ మాటలకి తన వైపు చూసింది నేత్ర. ఇప్పుడు లేదు సార్. ఏంటి డైటింగా? మిస్ ఇండియా కాంపిటీషన్ ఏమైనా ట్రై చేస్తున్నావా? జై నవ్వుకుంటూ అడుగుతాడు. జై వైపు కోపంగా చూసి కారు దిగి రెస్టారెంట్ లోపలికి నడిచింది. జై, అజయ్ కూడా తన వెనకే లోపలికొచ్చారు. ముగ్గురు టేబుల్ దగ్గర కూర్చున్నారు. టిఫిన్ ఆర్డర్ చేసి వెయిట్ చేస్తూ ఉండగా ఒక వ్యక్తి ఫోర్స్గా వచ్చి నేత్ర చెయ్యి పట్టుకుని పైకి లేపాడు. జై వాడిని అడ్డుకోబోతుంటే నేత్ర వద్దని సైగ చేసింది. దాంతో సైలెంట్గా ఉండిపోయాడు. తన చెయ్యి విడిపించుకొని కోపంగా చూసింది. ఏంటే ఉద్యోగం చేస్తున్నానని ఇంట్లోంచి బయటకొచ్చి ఇలా వేరే వాడితో తిరుగుతున్నావా? నీకెందుకురా అవన్నీ? అసలు నువ్వెవరని నేను నీకు సమాధానం చెప్పాలి? మూసుకొని బయటకు పో, లేదంటే పోలీసులను పిలవాల్సి వస్తుంది. ఏంటే ఎక్కువ చేస్తున్నావు? కోపంతో నేత్రను కొట్టడానికి చెయ్యెత్తుతాడు. నేత్ర వాడి చేతిని విసిరికొట్టి మోకాలితో వాడి రెండు కాళ్ల మధ్య గట్టిగా తంతుంది. వాడు చెయ్యడ్డు పెట్టుకొని నొప్పితో కింద పడిపోయాడు. అజయ్, జై షాక్తో అలానే ఉండిపోయారు. నన్నే కొడతావా? మర్చిపోకు, నీ అత్త నిన్ను నాకు తాకట్టు పెట్టింది. నేత్ర కోపంగా వాడి చెంప మీద లాగి పెట్టి కొట్టింది. నేనేమైనా వస్తువునా తాకట్టు పెట్టుకోవడానికి? నీ అప్పు తీరుస్తాను. మళ్ళీ ఇలా నాకు ఎదురుపడి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే జైల్లో కూర్చోవాల్సి వస్తుంది. అతను కోపంగా చూస్తూ పైకి లేచి నిలబడ్డాడు. నా నుంచి ఎలా తప్పించుకుంటావో నేను చూస్తానే, కోపంగా చెప్పి అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. చుట్టుపక్కలందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయారు. జై, అజయ్ల పరిస్థితి ఇక చెప్పనవసరం లేదు. షాక్లో కన్నార్పకుండా నేత్రనే చూస్తూ ఉండిపోయారు. నేత్ర వాళ్ళ ఎదురుగా కూర్చొని ఇద్దరి మొహం ముందు చిటిక వేసింది. ఏంటి సార్? వామ్మో నేత్ర, నీలో ఈ యాంగిల్ కూడా ఉందా? అజయ్ మాటలకి నేత్ర నవ్వుతుంది. ఇది మనసులో పెట్టుకొని తర్వాత వాడు నిన్నేమైనా చేస్తే? అనుమానం వ్యక్తం చేశాడు జై. వాడి బొంద, వాడికంత సీన్ లేదు సార్, నేను చూసుకుంటాను. మరి ఆ రోజు నిన్ను రౌడీలు ఎత్తుకెళ్తుంటే ఎందుకు సైలెంట్గా ఉన్నావు? నేను రియాక్ట్ అయ్యేలోపే మీరొచ్చారు, లేకపోతే నేనే డీల్ చేసేదాన్ని. నేత్ర నవ్వుతూ జై వైపు చూసింది. వీడొక్కడే కాబట్టి నేనే బుద్ధి చెప్పాను, అంతమందిని నేను ఎలా డీల్ చేయగలను సార్? ఎనీవే, ఈరోజు నీలో కొత్త యాంగిల్ చాలా నచ్చింది నాకు. అమ్మాయిలంటే నీలాగే డేర్గా ఉండాలి. Thank you sir. Tiffin రావటంతో ముగ్గురు సైలెంట్గా తిని బయటకొచ్చారు. జైని నేత్రని ఆఫీసులో డ్రాప్ చేసి అజయ్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. జైతో పాటే నేత్ర కూడా తన క్యాబిన్లోకి వచ్చింది. ఇద్దరూ ఫైల్స్ చెక్ చేయటంలో బిజీ అయిపోయారు. నేత్ర, రేపు మీటింగ్కి అన్నీ అరేంజ్ చేశావా? సరే.
నేను మీటింగ్ ఫినిష్ చేసి ఆఫ్టర్నూన్ ఇంటికి వెళ్ళిపోతాను. మిగతా వర్క్ నువ్వే ఫినిష్ చెయ్యి. Okay sir. Office నుంచి ఇంటికి చేరగానే స్నానం చేసి చుడీదార్ వేసుకుంది నేత్ర. రూమ్ అంతా చిందరవందరగా కనిపించటంతో సర్దుతూ ఉంది. వసు పక్కనే కూర్చుని మొబైల్ చూసుకుంటుంది. రూమ్లో ఇంత చెత్త వేశావేంటి వసు? సారీ నేత్ర, బిజీగా ఉన్నాను, అందుకే సర్దడం కుదరలేదు. సరే, టీ పెట్టివ్వనా? ఆ ఇవ్వు. గది సర్ది కిచెన్లోకి వెళ్ళింది. పాలు తీసి గ్యాస్ వెలిగించేసరికి వాళ్ళ మామయ్య గదిలో నుంచి ఏదో శబ్దం రావటంతో గ్యాస్ ఆఫ్ చేయకుండానే అటువైపు పరిగెత్తింది. తను వెళ్ళేసరికి ఆయన కింద పడిపోయి ఉన్నారు. దగ్గరికి వెళ్ళి పైకి లేపి మంచం మీద కూర్చోబెట్టింది. ఏంటి మామయ్య ఇది, నన్ను పిలవచ్చు కదా? లేదమ్మా, బాగానే ఉంది కదా, కాసేపు అలా బయట కూర్చుందాం అనుకున్నాను, కానీ లేవగానే కళ్ళు తిరిగాయి. సరే రండి, నేను కూర్చోబెడతాను. ఆయన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి బయట కుర్చీలో కూర్చోబెట్టింది. ఇంతలో లోపల నుంచి వాళ్ళ అత్త అరుపు వినిపించటంతో కంగారుగా లోపలికి పరిగెత్తింది. వాళ్ళ మామయ్య పడిపోయారు అన్న కంగారులో తను గ్యాస్ ఆఫ్ చేయకుండా వెళ్ళిపోవటంతో కర్టెన్ ఎగిరి దాని మీద పడి మంటలంటుకున్నాయి. ఆవిడ ఆ మంటల మధ్యలో చిక్కుకుంది. అభి మంటలార్పి వాళ్ళమ్మని బయటకు తీసుకొచ్చాడు. నేత్ర వాటర్ తీసుకొచ్చి ఆవిడ చేతికిచ్చింది. నేత్ర వైపు కోపంగా చూస్తూ గ్లాస్ తీసుకుని నేత్ర మొహం మీద విసిరికొట్టింది. షార్పుగా ఉన్న భాగం తగలటంతో నేత్ర నుదుటి మీద గాయమయ్యి రక్తం కారుతుంది. అమ్మా ఏంటిది? నువ్వుండరా, ఇది మనందరినీ చంపి మహారాణిలా ఈ ఇంట్లో రాజ్యమేలాలని అనుకుంటుంది. లేదత్తయ్య, మామయ్య పడిపోయారన్న కంగారులో గ్యాస్ ఆఫ్ చేయడం మర్చిపోయాను. నోర్ముయ్యవే, శనిలా దాపరించావు నా కొంపకి. మీ అమ్మా బాబే నిన్ను భరించలేక వదిలేసిపోతే నా కర్మకాలి నా మొగుడు నిన్ను తెచ్చి నా నెత్తి మీద పెట్టాడు. నువ్వు అడుగుపెట్టిన దగ్గర నుంచి అంతా నాశనమైపోయింది. ఎప్పుడూ చిన్న జ్వరమైనా రాని నా భర్తకు ఏకంగా కిడ్నీ ప్రాబ్లమే వచ్చింది. అప్పులు ఎక్కువయ్యాయి. ఇంకా మమ్మల్ని పూర్తిగా నాశనం చేసే వరకు వదలవా? అమ్మా ఇక చాలా ఆపు. నేత్ర నువ్వు లోపలికి వెళ్ళు. నేత్ర మౌనంగా బయటకొచ్చి వాళ్ళ మామయ్య కాళ్ళ దగ్గర కూర్చుంది. బయట ఉన్న ఆయన లోపల తన భార్య నేత్రనన్న మాటలన్నీ విన్నాడు. నేత్ర తల మీద చేతితో నిమురుతాడు. అమ్మా నేత్ర. వద్దు మామయ్య, ఇప్పుడు మీరు మాట్లాడితే నాకు ఏడుపు వస్తుంది. నాకు ఇవన్నీ అలవాటే కదా, వదిలేయండి. నన్ను క్షమించమ్మా, నా వల్లే ఇదంతా. అయ్యో ఎందుకు మామయ్య అలా అనుకుంటున్నారు?
తిట్టింది అత్తయ్యే కదా, నేనేం బాధపడ్డం లేదులే మావయ్య. నవ్వుతూ వాళ్ళ మామయ్య వైపు చూసింది. మామయ్య, నీకు తెలుసా ఈరోజు ఏం జరిగిందో? ఆ రాస్కెల్ వీరాగాడొచ్చాడు. రెస్టారెంట్లో జరిగిన సంఘటన వివరిస్తుంది. ఆయన నవ్వుకుంటారు. తిక్క కుదిరింది వెదవకి. లేకపోతే వాడికి నా బంగారు తల్లి కావాలా? ఇంకో నాలుగు తగిలించాల్సింది వెదవకి. నేత్ర కూడా నవ్వుతుంది. అభి బయటకు వస్తూ ఇద్దరినీ చూసి రిలాక్స్గా ఫీల్ అవుతాడు. హమ్మయ్య, ఇద్దరూ బాధపడుతూ కూర్చుంటారనుకున్నాను. అభి నవ్వుతూ నేత్ర పక్కనే కూర్చుని తన తలకి తగిలిన గాయానికి బ్యాండేడ్ వేస్తాడు. నా బంగారు తల్లి ఉండగా ఆ బాధని నా వరకు రాణిస్తుందా? నా పెయినంతా తనే తీసుకుంటుంది కదా. మామయ్య, అలా అనొద్దన్నానా? నాన్న, మీరు ఎక్కువసేపు బయట ఉండడం మంచిది కాదు, లోపలికి రండి. అభి ఆయన్ని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు. నేత్ర అక్కడే కూర్చొని ఆలోచిస్తూ ఉంది. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.